గోడ దూకడం పడిపోయినా ఫ్రెండ్స్.
తినేదానికి వచ్చి పందారాలు చేస్తున్నారు.
పందారం మీనింగ్ తెలుసు అసలు?
ఏదో వచ్చే మాట సర్దుకోండి ఈ రోజుకి. పని చేసేదానికి వచ్చా, ఫోన్ మాట్లాడదానికి వచ్చామండి రారా. రే మిమ్మల్ని పని చేయమని రా, ఫోన్ నొక్కోమలేదా? ఏయ్ పనులు చేయమా. Hello guys, welcome to ordinary vlogs. మేమైతే ఏదో ఒకటి డిష్ చేయాలని అయితే చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాము. అందుకని వారం ముందే రెండు బాతులు అయితే తీసుకొని మా ఇంటి దగ్గర అయితే పెట్టి పెట్టాము. కానీ అప్పుడు ఖాళీ దొరకలేదు. అందుకని ఈ రోజు అయితే వాటిని క్లీన్ చేసి ఏదో విధంగా చేద్దామని అయితే బయటకు అయితే వచ్చాము. ఖాళీగా ఉండే అంటే ప్రశాంతంగా ఉండే ప్లేస్కి అయితే
అయితే మంచి రెసిపీ వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాం.
వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు లాగ్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్దారండి. కాలు చూడండి ఫ్రెండ్స్, కాలు చూడండి. అమ్మాయి కోసం ఏ కాలు వాళ్ళందరూ కొట్టారు అటు ఇంట్లో దొరికింది.
రాదు
ఇతగాడే ఫోకస్.
గోడ దూకడం పడిపోయినా ఫ్రెండ్స్.
ఈ పొయ్యికే
రేయ్
ఊరే సరేనా తీసుకోవాలా, నాకు కూడా ఎక్కువ
ఇక్కడ నేను ఒక్కడ పని చేస్తుంటే వాళ్ళందరూ చూడండి ఏం చేస్తున్నారు. చేద్దాం అనుకోలే, ఒకరుందా అల్లుడు కష్టపడుతున్నాడే.
మామ అక్కడ గోడ దూకి పడిపోన్నాడు.
అవి ఫైనల్గా అయితే
పోయేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
గందరగోళంగా పొయ్యి అయితే రెడీ చేశాను. ఇదే మన పొయ్యి ఈ రోజుకి.
దానికి నామకరణం చెయ్యి, పసుపు కుంకుమ వద్దు.
కట్టెలు కట్టెలు తెమ్మంటారు కూడా కట్టారండి రా రమణేశా,
ఈడ ఇదంతా శుభ్రం చేయరా,
ఎంత శుద్ధం చేయండి మీరు.
కాలు తిమ్మిరెక్కేస్తుంది ఎందుకు నాకు
అందుకనే గోడలు దూకకూడదు అంటారు.
పెద్దలు.
పని చేయకుండా కూర్చోండి ఎంతసేపు. కాల్ చూసుకో ఫోను.
తినేదానికి ఎంతమంది వచ్చేసారు.
ఇదిగో ఫ్రెండ్స్, కాల్ చూడండి ఒకసారి.
కాలినే ఫోకస్ చేయి బాగా.
కాలు మీద ఎవరు దిగినవారు అంటారు రేపు కామెంట్లో.
ఎక్స్పీరియన్స్ ఎలా ఉందన్నా? ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందా?
ఎక్స్పీరియన్స్ లాగా ఉంది.
ఎక్స్పీరియన్స్ నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఇదంతా ఇంట్లో.
ఇదిగోండి ఇంట్లో తరుణ్ ఎక్స్పీరియన్స్ అంట. చూడండి చూడండి.
ఎక్కడ మంట వేసుకోవద్దా పని చేయాలన్నప్పుడా?
అయ్యా ఇప్పుడు నీకేస్తా చూడు మెసేజ్లు.
రే ఇప్పుడు దీన్ని పట్టుకునే దానికి గుడ్డ తేలేదా?
షర్ట్ ఇప్పి ఇబ్బందిలే.
నువ్వేం తెచ్చుకోగా, నువ్వు అన్నీ చేసి మళ్ళీ
రే ఎట్టోటి చేయండి రే, తినేదానికి వచ్చేసారు ఒక్కరు కూడా కాలినప్పుడు పట్టుకునేదానికి ఏ గుడ్డ తేలా. ఎట్ట పట్టుకోవాలి? దీని ఏదైనా కోసుకోవాలి. ఇప్పుడు కాలిపోద్దో ఎట్ట ఉంటుందో ఈ రోజుకి ఇయ్యే మసిగుడ్డ కాలకుండా. ఓకే,
చూడండి, కోసిన కోసినట్టు తినేయాలంట.
కూరనే నీళ్ళు పోసి కడిగేసుకున్నాం.
రుద్దాడు పెట్టు, చల్లగా ఉంటుంది ఇది, టేస్ట్ కూడా బాగుంటుంది కూర.
అది థమ్స్అప్ పెట్ట, థమ్స్అప్ మిస్సింగ్. నీది రికార్డ్ అవుతుంది అన్న.
నీళ్ళన్నీ బయటకు ఉంచేసుకున్నాం.
నెక్స్ట్ ముంచుకొని చేయాలి. పైన చూడండి, రెండు కట్లు అక్కడ లైట్గా వచ్చి
తగినంత పసుపు వేసుకొని
తగినంత ఉప్పు, చికెన్ మసాలా, ఆచి గరం మసాలా, నెయ్యి దొరక ఒక్కొక్క అన్నీ తెచ్చేసినాడు.
మొత్తం కలుపుకొని ఉప్పేసి కమ్ పొయ్యి మీద పెట్టేద్దాం. ఇంకా పొయ్యి మీద పెట్టి ఉడక వేసుకున్నాం.
తక్క మండుతుంది.
ఎట్లు పెట్టారు
అట్లు ఈ దిస్త్రీ గపక్కన మండిపోతాయి.
అట్టే మండాలమ్మా.
పైన అయితే మూత పెట్టరా, మూత ఎదురా కాలిపోతుందిరా చెయ్య.
యాది మెసేజ్ అదే తక్కన వస్తుంది.
ఏందే?
కాసేపు అయితే ఉడక పెట్టేసుకున్నాం.
మెసేజ్ సౌండ్
రే మిమ్మల్ని పని చేయమన్నారా, ఫోన్లు నొక్కోమలేదా?
ఉండిదా?
ఏయ్ పనులు చేయమా.
ఇగో చేస్తా పని, పని నేనే చేసింది. ఏయ్ ఇస్తున్నావు
ఈ రోజు మేమే వంట మాస్టర్.
ఖర్చు కదా, ఏం మాట్లాడుతున్నావు?
మీకు ఎవరికైనా వచ్చిరా వంట చేసేదా?
సరే నువ్వు నాకు నీకంటే ఏం చేయగలుగుతావు అన్నా?
ఎవరు కూర్చా అందరూ వరామరిగా చేసేయడమే.
మా వాడు మంచి స్థలం చూడరా అంటే చేమల పుట్టలు పాముల పుట్టలు కాడ తీసుకొచ్చేసినాడు.
ఏ కలుగులోంచి ఏ పాము వస్తుంది.
ఇదిగో పుట్ట ఏడు ఉంటే ఏడ వంట మాస్టర్ ఏడ పాములు రాకుండా ఉంటే చాలు.
మసాలా రెడీ చేస్తున్నారా?
ఏం మసాలాలు లేవు, ఆ పొడులు ఈ పొడులు కలిపి కొట్టడమే.
దొంగ సూపులు ఒకటి చూస్తాడు ఇప్పుడు.
ఇప్పుడు కోస్తే ఆడ మనకి తింటా ఉంటామని అన్న బాధ. చెట్టు ఎక్కేస్తున్నావు నువ్వా? ఇప్పుడు మామూలుగా నార్మల్
ఈ ఉడికిపోయిన కూరలు ఏనంటే కొంచెం మిరప్పొడి వేసుకుని ఇంకా కాసేపు ఉడకబెట్టుకుందాం.
కొంచెం బాగా ఉడికించుకుని
ఎందుకంటే ఇది బాతు కూర కదా, ఎక్కువసేపు ఉడికితేనే బాగా ముక్క ఉడకతుంది,
గింటి గింటి తీసుకో.
ఏ గెంటితో కలిపెట్టారు కదరా, సూర్యపెడితే కలిపెట్టాలరా.
కాలిపోతుంది. మిరప్పొడి వేసిన దానివల్ల ఏంటంటే ముక్కకు కూడా కారం పడుతుంది. ఇలా
ఉప్పు కొంచెం ఎక్కువైనా కూర ఇష్టం లేదా?
తమ్ముడు ఎట్టి పరిస్థితుల్లో ఆ రాళ్ళని కదిలిపోక పడిపోతాయి, ఊరికే ఉన్నాయట. డూప్ షాట్కి డూప్ షాట్ గట్ట పెట్టావు.
కూర నేలపాలే ఇద్దరు మాడేది కాదు.
పోయినసారి మాడి మర్చిపోకైంది, ఈసారి కింద పోతుంది మొత్తం. ఏ దాన్ని కదిలి బాగా, నువ్వు నిదానం కదిలి, నిదానం కదిలి పెట్టు.
అది బకదా నిదానం
కూర కొత్త కొత్తలాడుతుంది ఫ్రెండ్స్. రండి రండి అందరూ.
నేలపాలు అవ్వకుండా ఉండే చాలు.
నేనే నేలపాలు చేసి
డబ్బా కడగమంటే ఒకటి
లాస్ట్ ఇదే ఈసారి
ఏ డబ్బా రాజా,
హెల్మెట్ వేసుకుంటున్నాను రా.
ఓవర్ యాక్షన్ మొత్తం వాడికాడే ఉంది, ఓవర్ యాక్షన్ మొత్తం వాడికాడే ఉంది. ఇంత పెద్ద ఎండ కాసుంటే ఈడు చలి మంట వేసుకున్నాడు. చలి తెల్లగా ఉన్నారు బావా. అదే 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 అబ్బా ఆగిపోతుంది. ఆగిండి అదే అదే. వడబెట్టిన కూరని అయితే పక్కన పెట్టేసుకొని ఈ దబ్బని అయితే మళ్ళీ పొయ్యి మీద పెట్టుకున్నాము. ఎవరైతే బాగా కాగనించుకొని నూనె అయితే పోద్దాం. ఈ కవర్లో పోయినా ఆవాలు వేసుకున్నాం. నూనె బాగా కాగనించుకొని ఎర్రగడ్డలు వేసుకున్నాం. ఎర్రగడ్డలు అయితే బాగా ఏగిచ్చేసుకోవాలా రంగు మారే విధంగా. వేగిపోయిన తర్వాత అయితే టమాటాలు వేసుకున్నాం. అన్నీ వేసుకుని అయితే బాగా కలిపెట్టుకున్నాం. బాగా వాడాలా, వాడే విధంగా.
బాగా ఉడికిపోయిన తర్వాత అయితే ఉప్పు వేసుకొని దాంట్లో అయితే కొంచెం కారం వేసుకొని కలిపెట్టుకుందాం. గరం మసాలా కూడా అయితే వేసుకున్నాం. ఇప్పుడు అన్నిటిని అయితే బాగా కలుపుకుందాం, బాగా వేగేదాకా. బాటిలో నీళ్ళు కదా మనం ఉడకబెట్టిన కూరని అయితే ఈ తిరగమాతలు అయితే వేసుకుందాం. గింటేరా నీళ్ళేరా. ఈ మూత నిండా ఈ నీళ్ళు పోసుకొని అయితే బాగా కలిపెట్టుకుందాం. మొత్తం అయితే కలిపెట్టేసుకుందాం కింద పైకి వచ్చే విధంగా. మొత్తం కలిపెట్టేసుకుని అయితే మూత పెట్టేద్దాం. చూద్దాం ఎట్ట ఎట్ట ఉడుకుతుందో. సరే నాకు తాటికే కుట్టేట ఇదే కదా ఈ పది సంవత్సరానికి ఫస్ట్,
తీయగుంది.
ఏంద్రా చాలు పోసేది.
ఈ సంవత్సరానికి ఇదే కదా ఫస్ట్ తాటికాయలు తిన్నావా?
ఇదేనైనా తీయగుంది.
ఎవరు చెట్టుకి కోసిందా?
నేనే అని మాత్రం చెప్పను, మళ్ళీ వస్తాయి.
ఓడు ఓడు చెట్టుకి కోసింది.
నాయుడుపేట నుంచి పిలిపించిన పిల్ల.
నాయుడుపేట నుంచి పిలిపించాం పిల్లవాడిని. ఓజిలి మండలం, ఓజిలి మండలం వాడిదే. ఏయ్ తీరా.
ఇద్దా స్కూల్కి వద్దా.
ఏమైనా ఈ ఎండకి తాగుతా ఉంటే చిన్నగా లేదు ఈ నీళ్ళు.
కొడతలే.
కూర కొత్త కొత్తలాడుతుంది ఫ్రెండ్స్. చికెన్ మసాలా పొడి వేసి అయితే బాగా కలిపెట్టుకుందాము, స్మెల్ బాగా వస్తుంది. ఇంకా ఒక్క రెసిపీ ఉంది, రెసిపీ
వస్తున్నా.
గుమ్మగుమ్మలాడుతుంది.
ఇది కానీ హిట్ అయితే నెల్లూరులో ఆర్డినరీ వ్లాగ్స్ అని హోటల్ పెట్టేస్తాం.
ఒక హోటల్ పెట్టేస్తాం సక్సెస్ అయితే. కొత్త కొత్తలాడుతుంది.
ఎవరిది అకౌంట్ నీది? బిల్లు కొడదు కదా నీ దగ్గర.
ఆత్రం ఆగితే కదా పిల్లకాయలకి. మన మిరియాలు పట్టా మగ్గ పొడి అయితే చల్లేసుకున్నాం. కూరకు వేరే లెవెల్ టేస్ట్ వస్తుంది.
కడిగారా రే?
వాస్తుంటేనే వాసన గుమాలిస్తుంది. అసలు మేము ఇంతవరకు ఉడతదనో అని అనుకోలే. ఎక్కువ అయిపోద్ది చేస్తున్నాం. మొత్తం పోసి అయితే కలిపి వేసుకున్నాము. మేమైతే ఇక్కడ లాస్ట్ దాకా వస్తుందో ఏడన్నా ఏదో ఒకటి అంటే ఆటంకం వచ్చేసి పోతుంది అనుకున్నాం. ఫైనల్గా మన బాతు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం మన బాతు రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక వాయించేదానికి రెడీ. సరే దాన్ని ఇటు పెట్టరా. కింద
ఎర్రగడ్డలో ఉంటుంటుంది ఎందుకన్నా లాస్ట్లో వేసిన పొడి బలి కనిపిస్తుంది. ఆ పొడి బల్ల పంజాబ్
బ్యాగ్లో పోసింది తెస్తాడు చూడండి, ఎట్ట కూర్చునేసినారు తినేదానికి. చేయి పని చేయమంటే మాత్రం తాటికాయలకి ఒక్కరు మొత్తం తిరిగినారు. ఇప్పుడు లాస్ట్గా లాస్ట్కి వచ్చేసేపటికైతే అందరూ వచ్చి రోడ్డు కూర్చున్నారు.
సూపర్ ఉంది,
కానీ తినండి రా, ఎట్టుందో చూద్దాం.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
సూపర్ అయితే ఉండదు.
ఏమా నువ్వు తిను.
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
పది మంది చూస్తే పది మందిలో ఐదు మంది సీరియస్గా బాగుంది.
సీరియస్.
న్యాచురల్గా అయితే బాగానే చేసాము.
ఈ రోడ్డు తినిచ్చు. గుండు బాయ్, గుండు చూపి, గుండు చూపి మామూలుకి. ఏ గుండు తీరా, గుండు తీరా పోనా. ఏ తీ, ఒరే తీరా. అదే తిరుపతి అయిపోయినాడు, టెన్త్ పాస్ అయినాడు మా వాడు. లడ్లు మాత్రం ఏగో ఎంతెంత లడ్లు చేసినాడు, పొడి అయిపోయిందని చిన్న లడ్లు చేసి పంపించాడు మాకు.
సూపర్గా ఉంది, హిట్ వీడియో హిట్.
టేస్ట్ మటుకు అదిరిపోయింది. మేము ఎట్ట వస్తుంది అనుకో అసలు అనుకోలే, ఎక్స్పెక్ట్ కూడా చేయలే.
కూడా చూపి.
ఎముకలు తింటే వేసుకుంటారా?
బాగా వస్తుందో రాదో అని చాలా వరకు అయితే ముగించేసాను. కొత్తిమీర ఏమి తేలా, ఊరికే వచ్చాం ఎట్ట వస్తుందా అని. ఇదైతే ఫైనల్గా అయితే లుక్ అయితే బాగా వచ్చింది. లుక్తే కాకుండా టేస్ట్ కూడా అదిరిపోయింది.
టేస్ట్ కూడా బాగా వచ్చిందా?
పందికోరా ఎంత?